వెళ్ళేసరికి పదకొండు అవుతుంది. అది కూడా ఎండ. వెళ్ళిన తర్వాత ఈ వాటర్ కలుపుకుని వాంతులు విరేచనాలు అయినప్పుడే కాదు, కొంచెం నీరసంగా ఉన్నా లేదంటే అలసటగా ఉన్నా తాగొచ్చు ఎవరైనా సరే. చిన్నపిల్లలకైతే స్పూన్తో పట్టించాలి, పెద్దోళ్ళు అయితే గ్లాస్తో తాగాలి. నెక్స్ట్ మీరు నిమ్మరసం ఒకటి తాగరు ఎవరన్నా.
వెనక్కి వెనక్కి వెళ్ళి
నిమ్మకాయలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ నిమ్మరసం తాగరు. నిమ్మరసం తాగాలి, మజ్జిగ తాగాలి. మజ్జిగ అంటే పెరుగులాగా కాదు, పలచటి మజ్జిగ. పైన మీగడ తీసేసి ఆ మజ్జిగని వాటర్ వేసి గిలకట్టుకుని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సోయింగ్ అనమాట. అంటే రెడీమేడ్ అయిపోయింది కదా, ఇలా పెట్టేసి అలాగా అత్యవసరం వేసేసి లోపల వేసి లేకపోతే కుక్కర్లో పెట్టేసి బయటకు వచ్చి కూర్చొని కబుర్లో టీవీయో చూస్తున్నారు తప్ప అన్నం వార్చట్లేదు ఎవరు. అన్నం వార్చుకుని గంజి తాగితే ఇంకా
సీరియల్ పోతాయండి మరి గింజి గట్ట పాడైతే.
సీరియల్ ఉంటే అన్నీ మారిపోతాయి. చిన్నపిల్లలు చిత్తూరుకి నీళ్ళు తీసి పట్టించేవారు పిల్లలకి. ఇప్పుడు గ్రైప్ వాటర్లు అంటున్నారు, అయ్యి అంటున్నారు, ఇవి అంటున్నారు. ఇంకా అంత మోడర్గా వచ్చేసి మారిపోయింది కాబట్టి అది కూడా ఇలా చేయట్లేదు. ఎక్కువ వాటర్ తాగండి, ఎవరి చేతిలో అయినా సరే వాటర్ బాటిల్ పెట్టుకోండి. ఎక్కడ పడితే అక్కడ వాటర్ తాకండి, కూల్ డ్రింకులు తాకండి. థమ్స్అప్ మన
ఐస్ వేసి నీళ్ళు తాగకూడదు. ఐసు ఐస్ అసలు వాడకూడదమ్మా. అవి ఎలా తయారు చేస్తారు, ఏ నీళ్ళతో తయారు చేస్తారో కూడా తెలియదు మనకు. ఐస్ అవి ఎలాగ గీసేసి దానిలో కొంచెం ఐస్ వేసేసి మన చల్లగా ఉంటుంది కదా తాగేస్తుంది. దానివల్ల చాలా ఇబ్బంది, దానిలో చాలా బ్యాక్టీరియా ఉంటుంది. అసలు మంచినీళ్ళతో తయారు చేయరు వాళ్ళు. ఐస్ ఫ్యాక్టరీకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఏవో నీళ్ళు పెట్టేసి గడ్డ కట్టించేసి తొట్టులో నీళ్ళన్నా పెట్టి గడ్డ కట్టించేస్తారు వాళ్ళు. అది తీసుకొచ్చి మనకి తీసుకొస్తే కూడా దేనిలో తీసుకొస్తారు, ఊకలో పెట్టి తీసుకొస్తారు. చూసారు ఎప్పుడన్నా? అలా ఊకలో తొక్కేసి నానా రకాలైన ఊకలో పట్టుకొచ్చి అది చితకొట్టేసి మన దీంట్లో కలిపేస్తారు. అంటే ఎంత ఇదని ఐస్ వేసుకుని అస్సలు తాగకూడదు మీరు మాత్రం. కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకునే డ్రింక్స్ అయినా తాగొచ్చు, కానీ ఐస్ చెక్కి మన దీనిలో వేస్తారు కదా, కలర్స్లో వేస్తారు కదా, అస్సలు తాగకూడదు అది. చెప్పండి.
మీరు ఆ డ్రింక్ చూడండి ఎవరైనా సరే, అబ్జర్వ్ చేయండి. ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా మురుకున్న చోట మీరు తాగి తాగి డ్రింక్ థమ్స్అప్ తాగుతారు కదా, ఇంత అంత చుక్కేయండి, దాని మీద ఎలా ఉంటుందో తెలుస్తుంది మీకు. నీట్గా అయిపోతుంది రెండు నిమిషాలు ఐదు నిమిషాల్లో. మన కడుపు కడుపులో పేగులు కూడా అలాగే అయిపోతాయి. అందుకే డ్రింక్లు ఎవ్వరూ తాకండి, చల్లటి వాటర్ తాగకూడదు. అమ్మో నీరసంగా ఉంది, ఎండగా ఉంది, చల్లనీళ్ళు ఇప్పుడు అసలు ఎవ్వరు కూడా కూజాలు కానీ కుండలు కానీ తెచ్చుకుని ఎవరు ఇంట్లో పెట్టుకుంటలేదు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నారు, బాటిల్ అట్టుకెళ్ళి తెచ్చుకుని తాగేస్తున్నారు. ఆ కూలింగ్ వాటర్ తాగటం వలన కూడా మనకి గొంతు పట్టేస్తుంది, అది గుండెలకేమో నిమ్ము పట్టేసి వేసవకాలం కూడా దగ్గు వస్తుంది, రొంప వస్తుంది. ఇవన్నీ దానివల్ల ఎవరు కూడా కూల్ డ్రింక్లు అవి తాకండి. అవి ఎప్పుడన్నా ఎలా ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో తాగాలంటే తప్ప తప్ప. కొంతమంది మన మీ గోదావరి వాళ్ళు పౌర్ణమి తప్ప తప్ప తాగుతా తాగుతా వచ్చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి ఏంటమ్మంటే డ్రింక్ తాగమంటే డ్రింక్ తాగమండి అంటున్నారు. ఎప్పుడన్నా తాగండి, అంతేగాని రోజు డ్రింక్లు కూడా తాగండి ఎవరు కూడా. డ్రింక్ తాగండి. తర్వాత ఉప్పు ఉప్పు వేసుకుని నిమ్మరసము, మజ్జిగ,
మజ్జిగ, కొబ్బరి
సబ్జాలు సబ్జాలు పది రూపాయలు అయితే మీ ఊర్లో ప్యాకెట్ ఇస్తున్నారు సబ్జాలు. నేను ఇక్కడి నుంచే కొనుక్కెళ్తాను. పొద్దుటిపాట్లు మీరు వచ్చేసేటప్పుడు ఇన్ని సబ్జాలు వేసుకుని ఇంత ఇంత లోటా నీళ్ళలోను నిమ్మకాయ పిండుకుని అలా ఉంచుకుని రండి. మధ్యాహ్నం నుంచి వెళ్ళక రెండు మూడు సార్లు తాగండి, మంచిది. ఇలాంటివన్నీ చెయ్యండి. మీరు మీరు ఏం చేస్తారంటే కష్టపడ్డాం కదా అవి తిని ఈ తాగి అలా చేసి ఇలా చేసేద్దాం అనుకుంటారు తప్ప ఆరోగ్య విషయాలు కాపాడుకోరు.
నాన్ వెజ్ కూడా తినకూడదమ్మా వేసవికాలం, తగ్గించాలి, తినకూడదు.
ఏం కాదు, తప్పైనా రాత్రి వండింది పొద్దుట తినకండి. ఈ వేసవకాలం అంతా కూడా ఈ రెండు నెలలు పొద్దుట వండింది సాయంత్రం తినండి. కూర తిన్నా పర్వాలేదు కానీ అన్నం మాత్రం ఏ కూర దాపోతే వేడి వేడిగా పెట్టుకుని తినండి. ఇవి ఉడుకుతుందండి వేడి వేడిగా అంటే అన్నం చల్లారాక తినండి. అలా తింటే మీకు మంచిది. అంతేగాని ఒక నిమిషం ఫోటో.
ఒక నిమిషం ఒక నిమిషం వెళ్ళిపోతుంది కదా. ఇదిగో ఓఆర్ఎస్, ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు అంటారమ్మా, ఓరల్ రిహైడ్రేషన్ సాల్ట్స్ అన్నమాట.
చెప్తాకు వస్తున్నాడండి. చెప్పరా వెళ్ళి. మనం ఏం చెప్పం కానీ మరి వెళ్ళిపోయిన వెంటనే కత్తి అక్కడ పెట్టాను కదా.
ఇదిగో మన చెమట ద్వారా వెళ్ళిపోతుంది కదా మొత్తం, చెమట పట్టేసి ఆ సాల్ట్స్ అటు వెళ్ళిపోతాయి.
ఏమైపోయింది?
తాగడం వల్ల మళ్ళీ మనం రీఫిల్ చేసుకోవచ్చు ఈ ప్యాకెట్ల వల్ల. అది ఉపయోగం. ఇలా పైకెట్టమ్మా, పైకెట్టి పట్టుకుంది.
మీరు కూడా ఎటు తిరిగి అక్కడ తిరిగాను.
ఇదిగో ఒక ఒక సెలైన్ ఎక్కించుకుని ఒక లీటర్ నీళ్ళు తాగితే ఒక సెలైన్ ఎక్కించుకున్నాం అంటే సెలైన్ ఎవరికి ఎక్కిస్తారు?
ఆ ఫోటో అటు వెళ్ళి ఇలాగ తిరగండి. అలా.
తాగలేని వాళ్ళకి, నీళ్ళు తాగలేని వాళ్ళకి సెలైన్ ఎక్కిస్తారు. మనం తాగలిగినప్పుడు లీటర్ నీళ్ళు ప్యాకెట్ కలిపి తాగలేని.